ఏదైతే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం, మా నాయకుడిని మన నాయకుడి అంకిత భావం, మా నాయ మన నాయకుడి త్యాగం, జాతి కోసం ఆరు నిమిషాలు కష్టపడి ఎప్పుడైతే మాదిగని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ ఈ మాదిగ కులానికి ఈరోజు సగౌరవంగా నేను మాదిగ అని చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన గౌరవ మందకృష్ణ మాదిగ గారికి మనం మన జాతి ఎల్లవేళలా రుణపడి ఉంటుందని, తరతరాలుగా మన జాతి రుణపడి ఉంటుందని, ఇంకా కూడా మన జాతి మార్పు కోసం ఆరు నిమిషాలు కష్టపడడానికి ఒకప్పుడు వెంకల వ్యాపారస్తులు, తోళ్ల వ్యాపారస్తులు, చెప్పులు కుట్టుకుంటే బజార్లలో చెప్పులు కుట్టుకునే వాళ్ళు, గ్రామాల్లో చెప్పులు కుట్టుకునే వాళ్ళు, నిరక్షరాసులు, నిరుపేదలు జరిపిన ఈ ఉద్యమం ఈరోజు పిహెచ్డీలు, డాక్టరేట్ల చేతిలో పెట్టినారంటే అన్నగారు ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం, ఇప్పుడున్న సోషల్ మీడియా, ఇప్పుడున్న నెట్వర్క్ ప్రకారం ఏదైతే వాళ్ళు వేసిన పునాదుల మీద వాళ్ళు ఏదైతే గట్టిగా పునాదులు వేసినారు, నిరక్షరాసులు నిరుపేదలే ఎంఆర్పిఎస్గా ఆనాడు మంచి పునాది వేసినారు కాబట్టి ఆ పునాదులను పిల్లర్లుగా చేసుకొని ఈరోజు పిహెచ్డీలు మేధావుల చేతుల ఉద్యమాన్ని పెట్టి అన్నగారు ఇక మీదట మాదిగ జాతి బతికుని ఉన్నన్నాళ్ళు మాదిగ జాతి వెలుగొందాలని, మాదిగ జాతి అందరికీ దిక్కుచిగా ఉండాలని చెప్పి మనకు పెద్ద పెద్ద మేధావులను మనకు ఇన్ఛార్జీలకు పంపిస్తూ ఈ జాతి ఉద్యమాన్ని మరో తర ఉద్యమానికి మలసడానికి వచ్చినటువంటి అన్న మీ ముందర చాలా అనుభవాలు, ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ చైతన్యాన్ని రగిలించడానికి వచ్చి ఉన్నారు కాబట్టి ఆయన గొప్ప సందేశం ఇచ్చాడు. వినడానికి మీరంతా ఓర్పు సహనంతో ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కోయిలకుంట్ల మండల ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున మహాజన సోషలిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా శాఖ తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.